మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సంతగుడిపాడులో జరుగుతున్నటువంటి ఈ కూటాలకు సంబంధించి ఎంతో ఆనందంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతోమంది వేలాదిగా తరలి రావడం. అయితే ఇక్కడ మనతో పాటు కొంతమంది ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ కూటాలకు సంబంధించి ఇక్కడ గత ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటున్నారు, ఏంది స్పెషల్ ఏంటి?
అందరికీ వందనాలు. సుమన్ టీవీకి ప్రత్యేక వందనాలు.
ఓకే.
కేవలంగా మాకు ఘనం కాదు కానీ కేవలంగా దేవునికే ఘనంగా జరుగుతుంది. యేసయ్య నిబంధన ప్రార్థనా మందిరం వారు అంటే మా సంఘ కాపరి ఆత్మీయ తండ్రి అయిన జాన్పాల్ రాజు గారు, ఆయన పడ్డ ప్రయాస, ఆయన ఆత్మల కొరకు పడుతున్న భారం, ఆయనకు చూపించిన దర్శనం ద్వారా ప్రతి సంవత్సరము ఇక్కడ వేలాది మందికి భోజనాలు కానీ సువార్త కానీ బయట నుంచి గొప్ప గొప్ప దైవజనులు తీసుకురావటం, దైవ సందేశం అందించటం, దాని ద్వారా చాలామంది మారు మనసు లేని వారు మారు మనసు పొందటం, బిడ్డలు లేని వారు సంతానం లేని వారు సంతానం కలుగుట, అనారోగ్యంగా ఉన్నవారు స్వస్థపడుట మేము చాలా సంవత్సరాలు చూస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున దేవుని మహిమకరంగా జరిగింది. అందువల్ల దేవునికే మహిమ, మాదంటూ ఏమీ లేదు. సంఘస్థులే అంత కష్టార్జితంతోనే అందరూ సమానంగా ఉండి కష్టార్జితాన్ని ఉంచి వేల మందికి భోజనాలు, వేల మంది సువార్త ప్రకటించాలని మా చిన్న ఆశతో మా పాస్టర్ గారు కూడా భారమైన ఆత్మను రక్షించాలని ఆయన కోరిక. ఆయన కోరిక మేము ఎప్పుడు కాదను, ఆయన ఆశను నెరవేర్చాలని మేము కూడా ఆయన వెనకమారలో ఉండి నడిపిస్తున్నాం. అనేకమైన సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలు ఉన్నా కానీ కేవలం ప్రతి సంవత్సరం మేము మా సంఘానికి రావాలని కాదు ఉద్దేశం, అందరూ సత్యదేవుని దేవుణ్ణి ఎరగాలని, సత్యము తెలుసుకోవాలని, సత్య మార్గంలో నడవాలని, ఆయన మార్గంలో ఉంటేనే పరలోకం ఉంది, ఆయన ద్వారా తప్ప వేరే ద్వారా పరలోకం లేనే లేదంటున్నారు. ఎవరు నరకానికి పోకూడదు, అందరూ పరలోకానికి పోవాలని, నరకం ఖాళీ చేయబడాలని, దేవుడు మళ్ళీ రానయ్య ఉన్నాడు కాబట్టి ఆ రాకడకు అందరినీ సిద్ధపాటు చేయాలని ఆశీర్వాద పండగల ముఖ్య ఉద్దేశం.
అందరికీ వందనాలండి. క్రీస్తు ప్రభునామంలో సంతగుడిపాడు గ్రామం, రొంపిచర్ల మండలంలో గత 3 రోజులుగా ఈ రోజుతోటి 4 రోజులు ఎంతో విజయోత్సవంగా ముగించుకున్న ఈ కార్యక్రమాలు, దేవుని కూడికలు ఎంతో వందలాదిగా ప్రేక్షకులు వచ్చి ఉన్నారు. దూర ప్రాంతం నుంచి దైవసేవకులు వచ్చి దేవుని పరిశుద్ధ గ్రంథంలోని మాటలు వివరిస్తూ వారి యొక్క ఆత్మను రక్షించాలని ఎంతో ప్రయాసపడుతూ, మరి స్థానిక సంఘ కాపరి అయిన జాన్ పాల్ గారు కూడా ఎంతో మరి ప్రయాసపడుతూ అందరినీ సమకూరుస్తూ, అందరినీ సరిచూసుకుంటూ ఎంతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ వచ్చారండి. అంత మాత్రమే కాదు, స్థానిక సంఘ సభ్యులు కూడా ఎంతో సహకారంతో ఈ మరి సభలు, ఈ నాలుగు రోజుల సభలు కూడా ఎంతో విజయోత్సవంగా జరుగుతూ వచ్చింది. ఇదంతా కూడా దేవునికి మహిమ చెల్లుతుందండి. ఈ కార్యక్రమం ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, క్రైస్తవులందరూ ఈ మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక తాటి మీదకు వచ్చి దేవుని గ్రంథంలో ఏదుందో పరిశీలించి ఆ ప్రకారంగా జీవించి ఆత్మలు రక్షించుకోవాలన్నదే ఆశ అండి. మరి కాబట్టి ఈ సుమన్ టీవీ ద్వారా ఈ మాటలు విన్నవించుకుంటున్నాం.
Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మొదటగా సుమన్ మీడియాకి మరి విశేష తెలియజేస్తూ, ఈ రొంపిచర్ల మండలంలోని సంతగుడిపాడులో జరుగుతున్నటువంటి ఆత్మీయ ఆశీర్వాద పండుగలు మరి దైవజనులు జాన్ పాల్ గారు ఏర్పాటు చేసిన సభల్లో మేము పాల్పొందటం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. మరి ఈ 3 దినాలు కూడా ప్రభు మహిమార్థమై ఈ ప్రాంతవాసులకి ఈ సభల్లో పాల్గొన్న అనేక మందికి దీవెనకరంగా ప్రభు జరిగించారు. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇలాగున ఈ పరిచర్యలు ముందుకు సాగాలని, అలాగే మరి ఈ మీడియాను కూడా దేవుడు దీవించాలని, మరి రానున్నటువంటి యేసు ప్రభువారు ఆయన రాకల్లో అనేక మంది రక్షణ పొందుకొని యేసు నిజదేవుడని లోకరక్షకుడని తెలుసుకొని మరి రక్షణ పొందినట్లుగా దేవుడు తన కృప అనుగ్రహించాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన దేవునికి అలాగే సుమన్ టీవీకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పొందినందుకు మరి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఏసై నిబంధన ప్రార్థన మందిరం వారి ద్వారా ఇవన్నీ కూడా యవనస్తులు, గ్రామస్తులు యొక్క సహకారంతో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దేవుడు మరి మన దేశాన్ని, మన గ్రామాన్ని దీవించాలని ఆశపడుతూ ఉన్నాం.
దేవునికి స్తోత్రం. 1వ తారీఖు నుంచి ఈ సంతగుడిపాడు గ్రామంలో ఈ రీతిగా యేసు నిబంధన ప్రార్థనా మందిరం వారిచే 4 దినాలు మేము ఈ సభలను జరుపుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవుడు అద్భుతంగా కార్యాలు జరిగించారు. నిన్నటి దినాన వర్షం కూడా బాగా భయంకరంగా చుట్టుపక్కల ఉన్నప్పటికీ దేవుని కృపతో వర్షం కూడా రాకుండా దేవుడు మాకు సహాయం చేశాడు. ఈ దినాన కూడా 4వ దినాన మంచిగా జరుగుటకు సహాయం దయచేశాడు. ఆశపడ్డ ప్రాణాలు తృప్తిపరిచే దేవుడు కనుక ఎంతైనా దేవుడు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు. నిన్న నేడు నిరంతరం కూడా ఆయన మాకు తోడుగా నీడై ఉండి అన్ని విషయాల్లో మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దైవ సేవకులైనటువంటి జాన్ పాల్ అయ్య గారు కూడా ఆయన తను ఇచ్చినటువంటి దైవ సేవకులు దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారము ఈ కోడికలు నిర్వహించుకోవటకు సహాయం చేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో వేడుకొనుచున్నాను.